అక్కడి నుంచి వీడియో మొదలుపెట్టు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ కోదండరామస్వామి దేవాలయం వద్ద నుండి భజన భక్తుల సమక్షంలో ఈ యొక్క వీడియో తీయబడుతుంది. ఈ రోజు, రేపు ఆదివారం రోజు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తరపున మనకు
హిందూ బంధువులు
హిందూ సమ్మేళన కార్యక్రమం ఉంది.
హిందూ
రేపు ఉదయం 10 గంటల నుంచి ఉంది హిందూ సమ్మేళన కార్యక్రమము. మన బలిజ వీధిలో నుంచి చివరిలో ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఎదురుగా ఉన్నటువంటి మన ఆర్యవైశ్య సమాజం పక్కన నూతనంగా నిర్మించినటువంటి కళ్యాణ మండపంలో కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మన భజన భక్తులు అందరూ కూడా ఆ యొక్క హిందూ సమ్మేళన కార్యక్రమానికి అందరూ విచ్చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము. మన హిందూ సాంప్రదాయాలు, మన హిందూ యొక్క సంబంధించిన విషయాలు అన్నీ కూడా ఆ యొక్క కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి తప్పనిసరిగా మనమందరం కూడా ఒకరికి ఇద్దరు, ఇద్దరికి ముగ్గురు, ముగ్గురు, దాదాపుగా మనం అనుకున్న ఎస్టిమేషన్ ప్రకారం 15 మంది కార్యక్రమానికి రావాలని మనం కోరుకుంటున్నాము. కార్యక్రమం అయిన తర్వాత కూడా అందరికి కూడా భోజన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి యావన్ మంది కూడా ఈ యొక్క హిందూ సమాజానికి, హిందూ ధార్మిక సమావేశానికి రావాల్సిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
హిందువునని గర్వించు.
హిందువుగా జీవించు.
హిందువునని గర్వించు.
హిందువుగా జీవించు.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.